Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని టీడీపీ నాయకులు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అన్నారు. కొడవలూరు మండల కేంద్రంలోని మసీదు వద్ద కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు. అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదరభావంతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ముత్తు వల్లి నవాజ్, ప్రెసిడెంట్ షేక్ జిలానీ బాషా, సెక్రటరీ షేక్ షంషీర్, నాయబ్ రసూల్, షేక్ మహబూబ్ బాషా, షేక్ మహబూబ్ జానీ, గౌస్ బాషా, ఎస్కే బాచి, ఎస్కే చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
కొడవలూరు గ్రామంలో మన మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు చేయడం జరిగింది. అదే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి, ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల ఫస్ట్ రంజాన్ మా ఫస్ట్ రంజాన్ సందర్భంగా మామూలుగా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ అదేవిధంగా అందరు నాయకులు నాయకులు గ్రామస్తులు అందరూ పాల్గొని ఈ ఇఫ్తార్ విందుని జయప్రదం చేసినందుకు ముఖ్యంగా మన కొడవలూరు మండలం ప్రజలకైతేమి, నాయకులకైతేమి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ రంజాన్ మాసంలో వాళ్ళు ఉండి ఒక్కపొద్దులుండి పవిత్రంగా అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వాళ్ళు నిత్యం కఠోర ఉపవాసంతో పొగులంతా ఉండి సాయంత్రం మాత్రమే వాళ్ళు తీసుకొని ఆఖరికి మంచినీళ్ళు కూడా తాగకుండా బాగా ఉండడం వల్ల మన కొడవలూరు మండలం సుభిక్షంతో బాగా హాయిగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళు చేసి ఈ ఇఫ్తార్ విందుకు మన నాయకులు అయితేమి నాయకులు అయితే అందరూ వచ్చి జయప్రదందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఊరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో కొడవలూరులో జరుపుకుంటున్న ఈరోజు జరుపుకుంటున్న ఇఫ్తార్ ఇందుకు కుల మతాలకు అతీతంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ముస్లిం సోదరులకి, ఇతర వచ్చిన ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యే తరఫున, మా నాయకుల తరఫున అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఒక్క పొద్దున నెలలో ఈ కొడవలూరు మండలంలో భారీ ఎత్తున మా ఎమ్మెల్యే ఆధ్వర్యం, ప్రశాంతం ఆధ్వర్యంలో నిర్వహించడం మాకు సంతోషకరంగా ఉంది.
సోదరులందరూ కూడాను ఈ ఒక్క నెల రోజులు ఉపవాసాల్ని నిర్వహిస్తూ సాయంత్రం పూట ఉపవాసాన్ని విరమిస్తూ ఉంటారు. ఈ విరమించే సమయంలో అందరూ ఇరవై నాలుగు గంటలు దేవుని ప్రార్థనలతోనూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మన మానవాళి సర్వమానవాళి కోసం అందరిని ప్రార్థిస్తూ అందరి మంచి కోసం ప్రతి ఒక్కరూ చల్లగా హాయిగా జీవించాలని ఈ కార్యక్రమంలో మనకు అందరిని కోరుకుంటూ సర్వమాని మానవాళి కోసమే జరిగేటువంటి ప్రార్థనలే ఈ రంజాన్ యొక్క ప్రత్యేకత. ఎవరి ఒక్క ఒకరి కోసం కాకుండా అందరికీ సర్వమానవాళి కోసం జరిగేటువంటి ఈ యొక్క ఉపవాస దీక్షల్ని ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రతి దగ్గర కూడాను నిర్వహిస్తూ ఉంటారు. ఈ రంజాన్ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరిని మనము ప్రేమ, అభిమానము, ఈ యొక్క ఆప్యాయతలు కలిగి ఉండడం, అందరినీ మనం కలిసిమెలిసి జీవించడము, అందరినీ బాగోగులు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ ఉంటాం. మేము ఐదు పూటలు నమాజ్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఈ యొక్క ఉపవాస దీక్షల్లో ఉండి ఖురాన్ పఠనం కూడా సాగిస్తూ ఉంటాము. అందరి మంచి కోసం, అందరి బాగోగుల కోసం, అందరి శ్రేయస్సు కోసము మేము ప్రార్థనలు చేస్తూ ఉంటాము, ఏ ఒక్కరి కోసం కాకుండా. కాబట్టి ఈ రంజాన్ అనేది మంచి క్రమశిక్షణ, భక్తి కలిగి దైవ ప్రార్థనలతో ఈ మాసాన్ని అంతా కూడా నిర్వహిస్తూ ఉంటాం మేము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడాను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ద్వారా కొడవలూరు గ్రామంలో ఉన్నటువంటి మసీదులో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, గ్రామాల్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు, ముస్లిం సోదరులందరూ కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేడం గారు కొన్ని అనివార్య కార్యక్రమ కార్యక్రమాల వల్ల రాలేకపోయినందుకు మేము కొంత అసౌకర్యంగా చింతిస్తున్నాము. మేడం గారు కానీ వచ్చుంటే ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగి ఉండేదని భావిస్తున్నాము. అయినా కానీ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయంగా నిర్వహించినందుకు అందరికీ కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాము.